ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు కూడా ఏంటి ఏంటి ఏంటని ఆయన కదా స్ప్రెడ్ చేస్తున్నాడు, ఆయన కదా ఈ రకంగా మాట్లాడుతున్నాడు అని మీకు తెలీదా అండి? మీ మీడియా సోదరులకు తెలీదా నేనేం పని చేశానని? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి నేను పనిచేసింది తెలీదా? ఇరవై ఎనిమిదేళ్ళు ఎలాగ పనిచేశానండి? పార్లమెంట్లో కొట్లాడింది తెలీదా? ప్రజలకు తెలీదా? మనం మనం నా నోరు మీరు మూయొచ్చు, మీ నోరు నేను మూయొచ్చు, కానీ ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలకు తెలీదా రాములమ్మ ఏ రకంగా కష్టపడిందని? What is this అండి?
విజయశాంతి గారు, మీరు గతంలో ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీ. త్వరలో కేబినెట్ ఎక్స్పాన్షన్ ఉంది, మీ పేరు కూడా చర్చలోకి వస్తుంది, చర్చ జరుగుతుంది రాములమ్మ కేబినెట్ లోకి రానుంది అనేటువంటిది. దానిపైన మీరు ఏం మాట్లాడతారు? హోంమంత్రి
సార్ నాకు అది తెలియదండి, నాకు నిజంగా తెలీదు. నాకు హైకమాండ్ ఈ బాధ్యత ఇచ్చింది. మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, ఇంతమంది ఎంతో ఆప్యాయతగా నన్ను పార్టీలో ఆహ్వానించారు, నాకు ఈ బాధ్యత ఇచ్చారు. డెఫినెట్గా నేను పనిచేయడం అండి, ఇన్ని సంవత్సరాలు నేను పనిచేస్తూనే ఉన్నాను తెలంగాణకి. ఇది ఒక బాధ్యత, ఇది ఒక నాకు ఉద్యోగం అనుకుంటున్నానండి, వేరే ఇంక నేనేం అనుకోవట్లేదు. ఈ ఉద్యోగానికి ప్రతిపక్షాల నోర్లు మూయించాలి, వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజలకు తెలియజేయాలి, ఏ రకంగా లూటీ చేశారో అది బట్టబయలు చేయాలన్నదే నేను కోరుకుంటున్నాను.
మంత్రివర్గ ప్రకారం పునర్విభజన ఏమైనా ఉందా?
అంతకంటే నా మైండ్లో ఏమీ లేదు అసలు,
మీకు కూడా ఆలోచన ఉందా మంత్రివర్గ విభజన?
నా మైండ్లో ఏ ఆలోచన లేదు అసలు, ఇది కూడా ఆలోచన లేదు. ఇవన్నీ ఒక్కొక్క బ్రేకింగ్ న్యూస్లు వస్తుంటే నేనే చూస్తూ ఉన్నాను, మీతో పాటు నేను చూస్తున్నాను. నేను
విజయశాంతి గారు, విజయశాంతి గారు,
మేడం మేడం మీరు బీఆర్ఎస్ మీకు సెక్రటరీ జనరల్ పోస్ట్ ఇచ్చి మీకు గౌరవం గౌరవం ఇచ్చింది. మీ ఇల్లే ఆయన పార్టీ ప్రోగ్రామ్స్ కి ఎన్నో ప్లానింగ్ ఒక వేదిక అయింది. అటువంటి మీ మీ ఉన్నత స్థాయి ఉన్నత స్థాయి తీసుకొచ్చిండ్రు. మీరు ఆ పార్టీ నుండి వదిలి
అదే సార్, నే మళ్ళీ మీరు అదే అంటున్నారండి. నేను ఎంతసేపు వాస్తవం అని చెప్పాను, నేను వదిలి రాలేదండి. కాంగ్రెస్ తెలంగాణ ఇస్తున్నాం అని చెప్పగానే అదే రోజు రాత్రి పన్నెండింటికి నన్ను సస్పెండ్ చేశాడు. కారణమే లేదు.
అది ఎందుకు అడగము
ఆయన అడగండి, ఎందుకు చేశారు మీరు రాములమ్మని? కష్టపడింది కదా, బై ఎలక్షన్స్ కష్టపడింది, కొట్లాడింది, నీ పార్టీ డౌన్ అయిపోతుంటే మరి రెండు వేల తొమ్మిదికి ముందు తీసుకుని చేర్చుకున్నావు కదా రాములమ్మని. నా సొంత పార్టీ ఉంది అప్పటికి.
నువ్వు సభకు రాకపోయినా మీరా కుమార్ గారికి ప్రొటెక్ట్ చేసింది.
పార్లమెంట్లో నువ్వు లేవు కదా, పారిపోయావు కదా హౌస్ నుంచి. మరి నేను కదా ఉన్నాను చివరిదాకా బిల్లు పాస్ అయ్యే వరకు. మరి మాట్లాడండి మీరు మీడియా సోదరులు, నన్ను ప్రతిదీ అడుగుతుంటే నేనేం చెప్పనండి. మీకు మీకు వాస్తవం తెలుసని నాకు తెలుసు. So please try to ask him అండి.
విజయశాంతి గారు, ఒక దశలో మిమ్మల్ని ఆ, సొంత చెల్లి లాగా చూసుకున్నారు.
పదో చెల్లెలు కడుపులో పెట్టుకుంటాను, నెత్తి మీద పెట్టుకుంటాను అని తీసి కాళ్ళ మీద కాళ్ళలో పడేశాడు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ, మీ టార్గెట్ కేసీఆర్ ఫ్యామిలీనా? ఇందాక మీరు చెప్పారు కేసీఆర్ బండారం బట్ట బయలవుతుందని చెప్పారు.
అవునండి, ఇప్పుడు కాదు సార్, నేను అంటుంది కేసీఆర్కి బాధ్యత లేదండి. డబ్బు తిన్నాడు కదా, లక్ష కోట్ లక్ష లేని వాడు లక్ష కోట్లు తిన్నాడని గతంలో చెప్పాను. గత ఆరేడు సంవత్సరాల నుంచి ఐదు లక్షల కోట్లు అప్పుకి వెళ్తే అంటే ఐదు లక్షలు కాదు బాబో, ఏడు లక్షలకి వెళ్ళింది అడగండి అంటే ఇవాళ లెక్క తీస్తే ఏడు లక్షల కోట్లకి వెళ్ళిపోయింది అప్పు. మరి చెప్పాలా చెప్పకూడదండి? ఆయన చేసిన తప్పుని చెప్పకుండా ఎంతసేపు కాంగ్రెస్ని పుచ్చుకుని మీరు తప్పు చేస్తారు తప్పు చేస్తారు, ఏం చేస్తావు, నువ్వు చేయబట్టి తప్పే కదా, నువ్వు చేయబట్టి అప్పే కదండి.
రా సభ
ఇవాళ అవస్థ పడుతున్నారు, ప్రతిదానికి ఇబ్బంది అవుతుందండి. జీతాలు ఇవ్వనా ఇబ్బంది, స్కీమ్స్కి ఇవ్వాల డబ్బులు ఇవ్వాలన్న ఇబ్బంది, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయండి because kcr వల్లది. నేను అదే చెప్తున్నా, అలాంటి ఒక్క నిమిషం సార్, అలాంటి వ్యక్తిని నువ్వు సమాధానం చెప్పాలి, విడిచిపెట్టవు.
రమ్మను సభకు ఎందుకు రాలే?
మీరు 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 అసెంబ్లీకి ఎందుకు రావట్లేదండి? ఎందుకు రావట్లేదు నేను అడుగుతున్నాను. మీకు ఓటు వేశారు కదా, మిమ్మల్ని గెలిపించారు కదా, మీరు అపోజిషన్ లీడర్లో కూర్చోరా? అంత మీరేమైనా గొప్ప స్థాయి నుంచి వచ్చారా? మీరు కింద నుంచే కదా వచ్చారు.